सीएम झूठा, पीएम झूठा, दोनों मिलके देश को लूटा। सीएम झूठा, पीएम झूठा, दोनों मिलके देश को लूटा। जై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, బీజేపీ నాయకత్వం, బీజేపీ నాయకత్వం, జై కాంగ్రెస్, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ.
వెంటనే
తగ్గించాలి. పెట్రోల్ ధరలు వెంటనే తగ్గించాలి. పెట్రోల్ ధరలు వెంటనే తగ్గించాలి. పెట్రోల్ ధరలు వెంటనే తగ్గించాలి. పెంచిన పెట్రోల్ ధరలు వెంటనే తగ్గించాలి. పెంచిన పెట్రోల్ ధరలు వెంటనే తగ్గించాలి. పెంచిన పెట్రోల్ ధరలు వెంటనే.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. పెంచిన పెట్రోల్ ధరలను వెంటనే, పెంచిన పెట్రోల్ ధరలను వెంటనే. మోడీ గారి నాయకత్వం, నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
గ్యాస్ ధరలు వెంటనే, గ్యాస్ ధరలు వెంటనే, పెట్రోల్ ధరలు వెంటనే, పెట్రోల్ ధరలు వెంటనే, గ్యాస్ ధరలు వెంటనే, గ్యాస్ ధరలు వెంటనే, పెట్రోల్ ధరలు వెంటనే.
సోనియా గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
పెట్రోల్ ధరలు వెంటనే, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, పెట్రోల్ ధరలు గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, గ్యాస్ ధరలు వెంటనే, గ్యాస్ ధరలు వెంటనే, గ్యాస్ ధరలు వెంటనే.
నాయకత్వం, బీజేపీ నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పెంచిన పెట్రోల్ ధర వెంటనే, పెంచిన పెట్రోల్ ధరలు వెంటనే, పెట్రోల్ ధరలు వెంటనే.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కేసీఆర్ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం!
పెంచిన పెట్రోల్ ధరలు వెంటనే! పెంచిన పెట్రోల్ ధరలు వెంటనే!
తగ్గించి ఈ ప్రభుత్వము తగ్గించే వరకు కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం.
యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు 125 రూపాయలు బ్యారెల్ ధర ఉండే అంతర్జాతీయంగా క్రూడ్ ఆయిల్ ధర. అప్పుడు కాంగ్రెస్ పార్టీ 65-68 రూపాయలకు లీటర్ పెట్రోల్ అందించడం జరిగింది. నేడు అంతర్జాతీయంగా క్రూడ్ ఆయిల్ ధరలు పతనమైనప్పటికీ $65 ప్రతి బ్యారెల్ అయినప్పటికీ కూడా మన భారతదేశంలో పెట్రోలు 85 రూపాయలు పెంచడం జరిగింది. అది సామాన్యునికి తెలియకుండా రాత్రి 12 గంటలకు మీడియాలో కూడా కవరేజ్ కాకుండా ఉండాలని రాత్రి 12 గంటలకు ఆటానా రూపాయి చారానా పెంచుకుంటూ ఇలా 85 రూపాయలు చేసిన పరిస్థితి ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తున్నది. ఈ బీజేపీ ప్రభుత్వం అచ్చేది నచ్చేది అన్నారు. ఏం అచ్చేది తెచ్చిరో ఈరోజు దేశ ప్రజలకు సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు జిఎస్టీలకు పెట్రోల్ పరిధిని జిఎస్టీలకు తెస్తే దాన్ని 65 రూపాయలకు అందించవచ్చు అని నిపుణులు చెప్తున్నా కూడా కేంద్ర ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితులలో లేదు. జిఎస్టీ అని తెచ్చిర్రు, జిఎస్టీ తెచ్చి సామాన్యుని నడ్డి విరిచిర్రు, ఇలాగా నోట్ల రద్దు చేసిర్రు. ఏం చేసినా అనాలోచిత నిర్ణయాలు చేస్తుర్రు. ఈరోజు సామాన్యుడు బండి నడిపే పరిస్థితి లేదు, బండిని లాక్కపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రజలందరూ గమనించాలి. మళ్ళా కాంగ్రెస్ పార్టీ వస్తే జిఎస్టీని 9% స్లాట్ కిందకి పెట్రోల్ తెస్తే ఖచ్చితంగా పెట్రోల్ ధరలు తగ్గుతాయి. కాబట్టి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపాలని సందర్భంగా కోరుకుంటున్నాం.
యావత్ భారతదేశం కూడా బంద్ పెట్టడం జరిగింది.
మరి ప్రజలు 4.5 సంవత్సరాలైనా ఒక్క ఇంచు కూడా ఏది కూడా న్యాయం చేయలేదు. ముఖ్యంగా ఈరోజు ఆకాశానికి అంటిన ధరలు పెట్రోల్, డీజిల్ మరియు గ్యాస్ 3 రోజులకే పెంచడము, వారానికే పెంచడం, 10 రోజులకే పెంచడం అనేది చాలా శోచనీయమైన అంశం. మరి ఈరోజు మేము మోడీ గారికి అడుగుతున్నాం, ఏదో చేస్తాం, మూలకున్న మూలధనం తెచ్చిస్తానని మరి చెప్పిన వాక్యాలు ఏమైపోయినాయి ఈరోజు? మరి ప్రతి దినం కూడా చూస్తూ ఉంటే అడుగడుగునా కూడా జనాలకి ఆశ అనేది నిరాశ అయిపోయింది. ముఖ్యంగా ఈరోజు మా సంగారెడ్డి పట్టణంలో బంద్ చేయడం జరిగింది. దానికి తోడుగా ఈరోజు మహిళలు కూడా పెద్ద సంఖ్యలో వచ్చిండ్రు. కాంగ్రెస్ పార్టీ తరఫున నాయకులందరూ కూడా రావడం జరిగింది. ఈ విధంగా చేస్తే మాత్రం మేము సహించేది లేదు. మేము అనుకున్నది సాధించే వరకు ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తాం. మరి అయ్యే వరకు మాకు దిగి రావాలి ప్రభుత్వం. ప్రభుత్వం ఉన్నప్పుడే ఏమి చేయని కేసీఆర్ ఇప్పుడు మా గురించి ఏం మాట్లాడుతున్నారు? ఆయనకు అవసరం ఉన్న పనికి పోయి మోడీ కాలు మొక్కి బతిలాడు ఆయన పదవి కోసం ఆయన చేసుకున్నాడు తప్ప ప్రజలకు మరి రాష్ట్రంలో ఏమీ చేయలేదు. మరి ఇది ఈ సమస్య అనేది ఒక పార్టీకే కాదు, మా రాహుల్ గాంధీ గారు ఆవేశం ఇచ్చిన సందేశం ఇచ్చిన బంద్ పిలుపు ఇచ్చిండు కాబట్టి ఈరోజు బంద్ చేయడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా ప్రతి మనిషికి కూడా అవసరమే పెట్రోల్, డీజిల్, గ్యాస్ ఈరోజు. కాబట్టి పార్టీల అతీతంగా మరి ఈరోజు మన ప్రభుత్వాన్ని నిలదీసే రోజు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వస్తుంది. మాతో కూడా మిగతా పార్టీలు కూడా సంఘీభావం తెలుపుకుంటూ మరి అందరం కూడా కలిసికట్టుగా మన రాష్ట్ర ప్రధానమంత్రిని నిలదీయాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.